గిరిజన నాయకుడైన యంగ్ డైనమిక్ లీడర్ చిర్రి బాలరాజు గారిని బ్లాక్మెయిలింగ్ రాజకీయం మొదలెట్టారు. అతను ఒక ఫోన్ కాల్ ద్వారా 25 ల్యాక్స్ ఇమ్మని చెప్పి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి అతను కాల్ చేయడం జరిగింది. అతని కాల్ డేటా మా దగ్గర ఉంది. అతను చేసిన ఫోన్ నెంబర్స్ స్క్రీన్ షాట్ కూడా ఉన్నాయి. అలాగా 2-3 సార్లు కాల్ చేయడం జరిగింది. 20 లక్షలు 25 లక్షల రూపాయలు ఇమ్మని డిమాండ్ చేయడం జరిగింది. దానికి స్థానిక శాసనసభ్యులైన బాలరాజు గారు ఏ తప్పు చేయని దానికి ఎంతో పరిపాలన ముందుకు సాగుతున్న తరుణంలో ఇలాంటి బ్లాక్ మెయిల్ రాజకీయం చేయడం ఏంటి అనే ఉద్దేశంతో ఆఫీస్ నుంచి తిరస్కరించడం జరిగింది. అతనికి చేతనైంది చేసుకోమను, ఎవరు ఏ రకమైన ప్రలోభాలకు లొంగొద్దని చెప్పేసి ఆఫీస్ సైడ్ నుంచి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి అతను ఒక టార్గెట్గా తీసుకుని ఒక కథనాల ప్రకారం ఒక సీరియల్లో కూడా ఇంత ట్విస్టులు ఉండవు. ఆ రోజు నుంచి కూడా అంచెలంచెలుగా ఇతని మీద రకరకాల అభియోగాలు ఎమ్మెల్యే గారి మీద చేసుకుంటూ వస్తున్న రామ్మూర్తి నాయుడుపై ఆ రోజునే 7 మండలాల నాయకులు, ఎన్డీఏ నాయకులు అందరూ కలిసి పోలీస్ స్టేషన్లో కేసు పెడతాం నమోదు చేయడం జరిగింది. ఆ రోజు పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ ఫ్రెండ్ మిత్రులందరూ కూడా సహకరించారు. కానీ పోలీస్ ఇంట్రాగేషన్ ప్రకారం మేము ఇచ్చినంత మాత్రాన వాళ్ళు పరిశీలన చేసుకుని ఇతను జిల్లాలో చాలామంది ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేయటం, అలాగే జిల్లాలో అధికారులు కొంతమందిని బ్లాక్మెయిల్ చేయటం, ఆఖరికి రాష్ట్ర స్థాయిలో పెద్దల పెద్దల మీద కూడా ఇతను రాసి బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమాల్లో ఉన్నారని చెప్పి వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంతా తీసుకున్న తర్వాత ఈ మధ్యన కథనం రీసెంట్గా కూడా బ్లాక్మెయిలింగ్ అతనికి 25 లక్షలు ఇవ్వలేదనే కార్యక్రమాన్ని కంటిన్యూటీ చేసుకుంటూ కూడా మధ్యలో ఎప్పటికైనా సరే నా సంగతి తెలిసింది కదా, ఎప్పటికైనా కాంప్రమైజ్ అవుతే కనుక ఈ కథనాలు ఆపుతామని చెప్పడం జరిగింది. దాన్ని ఆ రికార్డింగు ఆ వ్యవస్థ అంతా కూడా పోలీసు వారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఒక శాసనసభ్యులకి రక్షణ లేని పరిస్థితి. ఇతను ఏదో చిన్న మీడియా, అది అతను సొంత మీడియా పెట్టుకుని పాత్రికేయులకు కానీ ఎలక్ట్రానిక్ మిత్రులకు కానీ అందరి మీద మాకు మంచి గౌరవం ఉంది. పోలవరం నియోజకవర్గంలో ఇటు పోలీస్ శాఖ కానీ ఇటు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారు కానీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాంటిది కనీసం ఇలాంటి వ్యక్తిపై పాత్రికేయులు కూడా అందరూ అసలు ఏంటి, స్థానికంగా మేమున్నాం, మాకు తెలియని సమాచారం ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి జరగటం అని చెప్పి ఆశ్చర్యపోయిన పరిస్థితులు కూడా ఏర్పడినాయి.
దయించి దీన్ని ప్రజలందరూ కూడా గుర్తించి ఎంతమంది పెద్దలు వదిలేసినా కూడా ఒక ఎస్టీ యువనాయకుడైన బాలరాజు గారు ఇది చాలా పట్టుదలగా తీసుకుని నియోజకవర్గంలో గత ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి నేను చేసుకుంటూ వెళ్తున్నాను. సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో, మంత్రివర్గంతో కూడా మంచి సత్సంబంధాలు మెయింటైన్ చేసుకుంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడుపుతున్న బాలరాజు గారిని ఇలా చేయటం అనేది ప్రజలందరూ కూడా పూర్తి వ్యతిరేకం చేస్తారు. దీన్ని అందరూ మీరు ఆలోచించాల్సిన విషయం. అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ ఇలాగా మన నియోజకవర్గంలో ఉన్న అన్ని రకాల అభివృద్ధిపై కూడా పూర్తి దృష్టి సారించి
మధ్యలో చేయబడతాలండి.
ముందు
మొత్తం డిస్టర్బెన్స్.
ముందుకి కొనసాగుతున్నారు. ఇలాంటి వ్యక్తిపై బురద జల్లితే పార్టీలకు అతీతంగా ప్రజల్లో ఆందోళన మొదలైంది. దీన్ని ఎవరూ ఖండించట్లేదు, దీన్ని ఎవరూ కూడా ఇలాంటి ఇతని అవినీతిపై చర్య తీసుకోవట్లేదని చెప్పేసి కూడా కొన్ని ప్రశ్నలు లేవనెత్తాయి. వీటన్నిటికీ మన పోలీస్ స్టాప్ పెట్టాలంటే కనుక న్యాయంగా పోరాటం చేయాలని చెప్పేసి జనసేన పార్టీ నుంచి నిర్ణయించుకోవడం జరిగింది. న్యాయ పోరాటంలో భాగంగానే పోలీస్కి
పోలవరం ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాలరాజు గారు జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్లో క్రైమ్ రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే గారి సహచరుడైన కుమార్ బాబుని బెదిరించి 25 లక్షల రూపాయలు డిమాండ్ చేసిన ట్రూ పాయింట్ అనే విజయవాడకు సంబంధించిన ఒక విలేకరి పేరు చెప్పుకునే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు పాదం మూర్తి. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి, విజయవాడలో అరెస్ట్ చేసి అతన్ని ఈరోజు జంగారెడ్డిగూడెం కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. జంగారెడ్డిగూడెం మేజిస్ట్రేట్ వారు 14 రోజులు రిమాండ్ ఇచ్చారు అతనికి.